తెలంగాణలో ఉన్న పురాతన ఆలయాల్లో ఒకటి చిలుకూరు బాలాజీ ఆలయం. ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ ఆలయంలో మొక్కుకుంటే కోరిన కోరికలన్నీ తీరిపోతాయని భక్తుల నమ్మకం. అలా కోరికలు నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు భక్తులు. ఈ సాంప్రదాయం ఎలా వచ్చిందో తెలుసా? అసలు చిలుకూరు బాలాజీ ఆలయంలో హుండీ ఎందుకుండదు? చిలుకూరులో వెంకటేశ్వర స్వామివారు ఎలా వెలిశారో తెలుసా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఐదు వందల ఏళ్ల క్రితం చిలుకూరు ప్రాంతానికి చెందిన ఒక భక్తుడు ప్రతి ఏటా తిరుపతి వెంకన్నను దర్శించుకునేందుకు వెళ్ళేవాడు. ఆ సమయంలో గండిపేట జలాశయం ఉండేది. అక్కడ ముచుకుందా నది ప్రవహిస్తూ ఉండేది. దట్టమైన అడవి, కొండలు, గుట్టలు దాటుకుంటూ మరీ వెళ్ళేవాడు. చాలా కాలం తర్వాత ఓ ఏడాది ఆ భక్తుడు వృద్ధాప్య అనారోగ్య కారణాల వల్ల తిరుపతికి వెళ్ళలేకపోయాడు. దాంతో ఆ భక్తుడు చింతించాడు. తిరుపతికి వచ్చి తాను శ్రీనివాసుడిని దర్శనం చేసుకోలేకపోతున్నానంటూ బాధపడ్డాడు. నిజమైన భక్తుల మొర ఆలకించటంలో భగవంతుడు ఎప్పుడూ ముందుంటాడు. దాంతో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆ భక్తుడి కలలో కనిపించాడు. నేనిక్కడికి దగ్గరలోనే అడవిలోనే ఉన్నాను, నువ్వు తిరుమలకు రాలేకపోయానని ఆందోళన చెందాల్సిన పనిలేదు అని కలలో వెంకటేశ్వర స్వామి చెప్పాడట. కలలో తనకు శ్రీనివాసుడు అలా చెప్పటంతో ఆ భక్తుడు పొంగిపోయాడు. చుట్టుపక్కల వారికి చెప్పటంతో అందరూ కలిసి వెంకటేశ్వర స్వామి కోసం వెతకటం ప్రారంభించారు. అలా ఒక గుట్టపై పెద్ద పుట్ట కనిపించింది. అందులో ఉన్నాడని భావించి ఆ పుట్టను తవ్వుతుండగా పొరపాటున పలుగు పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలింది. దాంతో రక్తం కారిందట. అందరూ బాధపడుతుండగా ఆకాశవాణి వినిపించింది. పుట్టపై ఆవు పాలు పోయాలని సూచించటంతో అలాగే చేశారు. అప్పుడు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వయంభూ విగ్రహం బయటపడింది. ఇలా బయటపడిన స్వామి విగ్రహాన్ని చైత్ర పౌర్ణమి రోజున ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ఆ విగ్రహంపై పలుగు వేటు ఉంది. నేటికీ చిలుకూరు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చక్రతీర్థం లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. కొంతకాలం క్రితం దేవాలయ శాఖ పట్టించుకోకపోవడంతో ధర్మకర్త సౌందర్యరాజన్ హుండీని తీసేశారు. అందుకే ఇప్పటికీ చిలుకూరులో స్పెషల్ దర్శనాలు లాంటివి కనిపించవు. ప్రసాద విక్రయాలు ఉండవు. చిలుకూరులో నూట ఎనిమిది ప్రదక్షిణల సాంప్రదాయం కూడా విచిత్రంగా ప్రారంభమైందని చాలామంది అంటుంటారు. అయితే ఆలయంలో బోరు వేసేందుకు చాలాసార్లు ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ సమయంలో గోపాలకృష్ణ స్వామి అనే ధర్మకర్త స్వామిపైన భారం ఉంచారు. ఆయన నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తి చేసేసరికి బోరులో నీరు పడింది. అందుకే భక్తులు ఇప్పటికీ ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు.